హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈరోజు సండే స్పెషల్ నేను తప్లేం చేస్తున్నానండి. రాయలసీమలో చాలా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. తప్లే దట్టు సొరకాయ తప్లేం చేస్తున్నాను. తప్లెంట్ అంటే ఏదో కొత్త పేరు అనుకుంటారు, కాకపోతే సర్వపిండి అండి. చాలామందికి సర్వపిండి అంటే అర్థమవుతుంది, బట్ మా రాయలసీమలో మాత్రం తప్లెంట్ అంటేనే తెలుస్తుంది. సో అందుకే తప్లెంట్ అని చెప్పాను. సో ఈరోజు సొరకాయ తప్లెంట్ అనమాట. దానికోసం ఫస్ట్ సొరకాయ తురుముకున్నానండి. సొరకాయ తురుముకున్న తర్వాత నేను పల్లీలు మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇది కొంచెం ఫైన్ పేస్ట్ అయినా పౌడర్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే కచ్చపచ్చగా అయినా చేసుకోవచ్చు. ఈ తప్లెంట్ మనము జొన్న పిండితో కానీ చేసుకోవచ్చు అండి, బియ్య పిండితో కానీ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు జొన్న పిండి తీసుకున్నాను. సో కావాల్సినంత పిండిని తీసుకుని ఆ పిండిలోనే మనము మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడరు, నువ్వులు, జీరా వేసుకోవాలి. అలాగే నేనైతే కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. సో అవన్నీ కలుపుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చే మిక్స్ చేసుకోవాలి, అంత కల్ పిండిలో కలిసిపోయేటట్టుగా. మళ్ళీ లేకపోతే అంత అక్కడక్కడ ఉండి మనకు సరిగ్గా టేస్ట్ అనేది తెలియదు. సో అది కలుపుకున్న తర్వాత నేను ముందుగానే పది నిమిషాల ముందుగానే శనగపప్పును కూడా నానేసుకున్నానండి, కడిగి నానబెట్టుకున్నాను. అవి వేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు తురుముకున్న సొరకాయను కూడా వేసేసుకోవాలి. సో సొరకాయ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొన్ని ఆనియన్స్ కూడా తరిగి పెట్టుకున్నానండి. ఆనియన్స్ కొంతమంది చాలా సన్నగా తరుక్కుంటారు, కొంతమంది పొడుగ్గా తరుక్కుంటారు. నేనైతే పొడుగ్గా తరుక్కున్నాను. సో ఇందులోకి ఎలాగైనా బాగుంటుంది, కానీ ఆనియన్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇలా కల్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అలాగే వాటర్ కూడా మనం చూసి కొంచెం కొంచెంగానే కలుపుకోవాలండి, ఎందుకంటే సొరకాయ వేసుకున్నాం కదా, అది కొంచెం నీరు ఊరుతూ ఉంటుంది. దట్టు పిండిలో వేసినాక అంతగా రాదనుకోండి, బట్ ఇది కొంచెం కొంచెంగా కలుపుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ పిండి ఎక్కువ ఉన్నా అంతా ఒకటేసారి చేసుకోకపోయినా రాత్రికి కానీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. సో అందుకే నేనైతే కొంచెంగా సైడ్కి వేసుకొని వాటర్ కలుపుకుంటూ తట్టుకుంటున్నానండి. సో ఇలా తప్లెంట్ తట్టుకోవడానికి కింద ఒక కవర్ వేసుకొని కవర్ మీద ఆయిల్ కానీ వాటర్ కానీ అనేసుకొని తప్లెంట్ తట్టుకుంటే నీట్గా వస్తుందన్నమాట. సో కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనము ఇలా తట్టుకోవాలన్నమాట. తట్టుకొని మధ్యలో ఒక రౌండ్ పెట్టుకుంటే సరిపోతుంది. చాలామంది <laughs> చుట్టూ అంతా రౌండ్స్ పెడతారు, బట్ అంత అవసరం లేదండి. మా సైడ్ అయితే నేను ఇట్లా మధ్యలో మా ఇంట్లో మా అమ్మగారు మాత్రం ఇట్లా ఒకటే పెడతారనమాట. సో ఇలా మనము పెద్ద కవర్ తీసుకుంటే ఒకటేసారి ఒక ఫైవ్ సిక్స్ చేసుకొని మనము ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే ఇష్టం అండి. బట్ మా అత్తయ్య వాళ్ళు మాత్రం ఒకటి ఇత్తడిది గిన్నె ఉంటుంది, వాళ్ళు ఆయిల్ అప్లై చేసేసి చుట్టూరా ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వేసేసి పైన ప్లేట్ మూసి వాటర్ వేసేసి అలా మగ్గిస్తారు. బట్ నాకు ఈ ప్రాసెస్లోనే ఇష్టం అండి. సో ఇలాగ మనం తట్టుకున్నవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే thaplent అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, అందరికీ తెలిసినదే. బట్ రాయలసీమలో ఈ విధంగా చేసుకుంటారని నేను చూపిస్తున్నానండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలా కా వేయించుకున్నవన్నీ కూడా పెరుగులో ఉప్పేసుకొని ఇలా thaplent తింటే చాలా బాగుంటుందండి. ఇది రాయలసీమలో చాలా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు లంచ్లోకి అయితే నేను గుత్తి బీరకాయ చేశానండి. గుత్తి వంకాయ ఎలాగో గుత్తి బీరకాయ అనమాట. సో చైనాలో బీరకాయలు ఇలాగే ఉంటాయి, మన సైడ్ లాగా ఉండదు, స్మూత్గా ఉంటుందండి స్కిన్ అనేది. సో నేను ఈరోజు ఆ స్కిన్ తో తొక్కకుండా ఎందుకు పాడేయాలని చెప్పేసి పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి వేసి దాంతోపాటే ఆ తొక్కను కూడా వేసేసాను అనమాట. సో ఇలాగ బీరకాయలన్నిటికీ కూడా నాలుగు కాట్లు పెట్టేసి మధ్యలో ఆ స్టఫింగ్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనము ప్యాన్ పెట్టేసుకొని తిరువాత గింజలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని మగ్గించుకోవాలండి. అలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టఫ్ పెట్టుకున్న ఈ బీరకాయలన్నీ కూడా అందులోకే పెట్టేసి కొంతసేపు అటు ఇటు కొంచెం మగ్గించుకోవాలి. తర్వాత మనం మిగిలిన మసాలా కూడా, మిక్సీలో ఉన్న మసాలా కూడా వాటర్ వేసేసి అందులోకి వేసేస్తే బీరకాయ అనేది తొందరగా మగ్గిపోతుందండి. అస్సలు ఎంత తొందరగా అంటే జస్ట్ అసలు నాకు టెన్ మినిట్స్ కూడా పట్టిండదు ఈరోజు, అంత తొందరగా బీరకాయ అనేది మగ్గిపోయిందండి. సో అందులో లేతగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. సో తొందరగా మగ్గిపోయింది. చూస్తున్నారు కదా, ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయిందండి. సో ఇదే ఈరోజు లంచ్లోకి నేను చేసింది. లంచ్లో మాత్రం ఈరోజు సింపుల్గా కంప్లీట్ చేశాను అనమాట. సో లంచ్ కూడా ఇలా బీరకాయతో తిని కంప్లీట్ చేసామండి. నైట్ మాత్రము దోశలు వేసుకున్నాము. మోస్ట్లీ నైట్ టిఫిన్ సెక్షనే ఉంటుందండి, అన్నం అనేది ఉండదు. సో దోశలో కూడా ఎర్రకారం, బొంబాయి చట్నీ పట్టించుకొని చాలా ఎమ్మి ఎమ్మిగా తినేసామన్నమాట. సో ఈరోజు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నేను చూపించిన thaplent recipe, బీరకాయ రెసిపీ కూడా బాగుందని అనుకుంటున్నానండి. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.